నరకచతుర్దశి ఎందుకు జరుపుకుంటారు తెలుసా? ఇది నరకచతుర్దశి పండుగ వెనుక ఉన్న పూర్తి పురాణ కథ. నరకాసురుని జననం. ఒకప్పుడు భూమాత, భూమిదేవి, దేవతల దగ్గర భక్తి గల స్త్రీగా ప్రసిద్ధి చెందింది. ఆమె విశ్వకర్ముని సలహా మేరకు వరాలు పొంది, స్వయంగా తన బలంతో ఒక పుత్రుణ్ణి జన్మనివ్వాలని కోరింది. ఆ ఆశీస్సులతో ఆమెకు నరకాసురుడు జన్మించాడు. ఆతను మొదట మంచి పనులు చేసేవాడు, కాని పెరిగే కొద్దీ దురహంకారం, దురాశలు పెరిగి అసురుడిగా మారాడు. నరకాసురుడి దౌర్జన్యం. నరకాసురుడు మహావీరుడు. దేవతలు, ఋషులు, మనుషులు అతని భయంతో వణికిపోయారు. అతను ఇంద్రలోకాన్ని జయించి, దేవతల ఆభరణాలు దోచుకున్నాడు. ఇంకా అతను 16,000 కన్యలను బంధించి తన రాజ్యంలో బంధించాడు. దేవతలు ఎవ్వరూ అతని ఎదుట నిలబడలేక, చివరకు శ్రీమహావిష్ణువు దగ్గరకి వెళ్లి సహాయం కోరారు. సత్యభామ యుద్ధం. శ్రీకృష్ణుడు ఈ విషయానికి తెలుసుకుని, తన భార్య సత్యభామతో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. సత్యభామ భూమాత అవతారం. భూమాతకు పుత్రుడు నరకాసురుడు కావడం వల్ల, ఆమె ద్వారా అతని వధ జరగాలని బ్రహ్మదేవుడు ముందే నిర్ణయించాడు. యుద్ధం తీవ్రంగా సాగింది. నరకాసురుడు కృష్ణుడిపై శక్తివంతమైన ఆయుధాలు వదిలాడు. సత్యభామ కూడా సమరంలో పాల్గొని చివరికి శక్తి బాణం వదిలి నరకాసురుని సంహరించింది. నరకాసురుని చివరి మనవి. మరణ సమయాన నరకాసురుడు కృష్ణుడిని నమస్కరించి అన్నాడు, ప్రభూ, నా మరణదినం నాడు ప్రజలు స్నానం చేసి, దీపాలు వెలిగించి, ఆనందంగా ఉండాలి. నా మరణం చెడుపై మంచిది గెలిచిన రోజు కావాలి. శ్రీకృష్ణుడు సంతోషంగా అంగీకరించాడు. అప్పటి నుండి ఆ రోజు నరకచతుర్దశిగా పిలవబడింది. ఈ రోజు ఆచరణ: ఉదయాన్నే తైలాభ్యంగ స్నానం చేస్తారు. దీపాలు వెలిగిస్తారు. చెడును దూరం చేయడానికి, జ్ఞానాన్ని వెలిగించడానికి. సత్యభామ, శ్రీకృష్ణుడికి పూజ చేస్తారు. తీపి పదార్థాలు తయారు చేసి పంచుకుంటారు. ఆధ్యాత్మిక అర్థం. నరకాసురుడు అంటే మనలోని అహంకారం, కామం, కోపం, దురాశ. ఈ రోజు ఆ చెడు భావాలను నశింపజేసి మనలోని జ్ఞాన దీపం వెలిగించుకోవడమే నరకచతుర్దశి పండుగ యొక్క అసలు సారాంశం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.